కానీ 40 ఏళ్ల ముందు dialyసిస్ అంటే ఒక ప్రీ టెర్మినల్ ఈవెంట్ అనుకునేవాళ్ళు. ఇంకా dialysis వచ్చాడంటే ఇంక 2 నెలలు 3 నెలల కన్నా ఎక్కువ ఉండడు, లేకపోతే 6 నెలల కన్నా ఎక్కువ ఉండడు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి, 15 ఏళ్ళు 20 ఏళ్ళు dialysis మీదే ఉంటున్నారు. సో what happened ఏంటంటే, it is జబ్బుని ట్రీట్మెంట్ చేయడమే కాకుండా హై క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముందు క్వాంటిటీ ఆఫ్ లైఫ్ చూసేవాళ్ళం, ఎన్ని రోజులు బతికించగలుగుతామని చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు అదొకటే కాకుండా హై క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఆ బతికినన్ని రోజులు క్వాలిటీ బాగా ఉండేటట్టు చూస్తున్నాం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇది ఒక one of the world's biggest dialysis unit. 36 పేషెంట్స్కి ఒక్కసారిగా dialysis చేయొచ్చు ఇక్కడ. సో ఈ dialysis యూనిట్లో
ఒక్క బెడ్ ఖాళీ లేదు సార్.
అవును, ఇంతమంది సీకేడీ చాలా ఎక్కువైపోయిందండి.
ఇంతమంది dialyసిస్ పేషెంట్స్ ఉన్నారా?
ఎందుకంటే India has become a diabetic capital of the world.
అవును, world number 1 ఉంది.
And దానివల్ల ఈ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనేది ఎక్కువైపోయింది. జనాలు అంటే కిడ్నీ ఫెయిల్ అయిపోయి dialysis కావాల్సిన అవసరం వచ్చే అవకాశం చాలా ఎక్కువైపోయింది. Hyper tension, diabetes, drug usage, ఏది మన ఇష్టం వచ్చినట్టు మన పెయిన్ కిల్లర్లు వాడడం, ఇవన్నీ కారణాలైన. అవి కాకుండా మామూలు ఇంకా కిడ్నీకి వచ్చే జబ్బులు, దానివల్ల dialysis అవసరం పడడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.